రామ్ రామ్ దోస్తులు, ఇగో ఎండలో తిరిగి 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 ఆడ పోతే చల్ల నీళ్ళు, ఈడ పోతే చల్ల నీళ్ళు, పన్ను వస్తున్నది పన్ను వస్తుందని చెప్పేసి మళ్ళీ ఏడుకోవాలా ఏడుకోవాలా అంటే ఈడ ఒక దవాఖానా కనబడుతుంది. అంటే మంచిగా చూస్తా అంటారు సారు. ఆ సార్ దగ్గరకు వచ్చిన ఆ సార్తో మళ్ళీ అడిగి తెలుసుకుందాం, మళ్ళీ నాకు నొప్పి ఎందుకు వస్తుంది, ఏంది ఏం కథ, మళ్ళీ ఎట్లాంటి వైద్యం చేస్తాడు సారు, ఎప్పటి నుంచి చేస్తాడో అడిగి తెలుసుకుందాం. సార్, మీ పేరేంటి, హాస్పిటల్ ఎప్పుడు పెట్టారు?
నా పేరు డాక్టర్ మనీష్. నేను నా హాస్పిటల్ ఒక సెవెన్ ఇయర్స్ అయింది. మా హాస్పిటల్ పేరు మనీష్ డెంటల్ క్లినిక్. ఆహ్, ఇక్కడ సరస్వతి నగర్ ఖలీల్వాడిలో ఉంటుంది.
అంటే సార్, ఇది మీ హాస్పిటల్ పేరు అంటే విన్నాం, కానీ ఏంటంటే దొరుకుతలేదు.
హ్మ్. ఇక్కడ కోర్ట్ నుంచి కొంచెం ముంగటికెళ్తే కోఆపరేటివ్ బ్యాంక్ ఉంటుంది కదా! దాని ఆపోజిట్ గల్లీలో ఉంటుంది.
ఆహా.
మా హాస్ మా లేన్‌లోనే నోవా లైఫ్ హాస్పిటల్ అని ఉంటుంది పెద్దగా.
ఆహా.
అది.
అంటే మీరు ప్రచారాలకు ఎందుకు వెనుకకుంటారా ఏంది?
ప్రచారం అంటూ ఏం చేయలేదు. ఆహ్, మా పేషెంట్‌లే మాకు ప్రచారం చేస్తారు.
ఆ. సార్, అంటే ఇప్పుడు దంత వైద్యులు మీరు, ఇప్పుడు నాకేందంటే చల్లనీళ్ళు తాగట్లా ఇది వచ్చింది. మీరు ఎట్లాంటి ఎలాంటి ట్రీట్మెంట్ చేస్తారు?
మా దగ్గర అన్ని ట్రీట్మెంట్స్ నడుస్తాయి. ఆహ్, మీకు ఏ ప్రాబ్లమ్ ఉన్నా గానీ రావచ్చు.
అదే ఎట్లాంటివి సార్?
ఎట్లాంటియి అంటే ఇప్పుడు రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్ గానీ, ఇప్పుడు మీకు పళ్ళు నొప్పి వచ్చినాయి. దానికి రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అనేది చేస్తూ ఉంటాము. అది అయితే అది అయితది.
ఉమ్.
ఇప్పుడు ఎత్తు వ ఎత్తు వంకర పళ్ళు ఉంటాయి.
ఉమ్.
వాళ్ళ క్లిప్‌లతోని సెట్ చేయడము.
ఉమ్.
ఇప్పుడు పళ్ళు లేని వాళ్ళకు, వాళ్ళకు మొత్తం ఫిక్స్డ్ పర్మనెంట్ పళ్ళు ఇంప్లాంట్స్‌తోని పెట్టడము.
ఉమ్.
ఇవన్నీ అయితూ ఉంటాయి.
ఇప్పుడు యాక్సిడెంట్ అయిన వాళ్ళకి కూడా ఉంటుంది కదా వాళ్ళు?
వాళ్ళకు కూడా అయితూ ఉంటది. వాళ్ళకు కూడా మీకు ప్లేటింగ్ చేసి సెట్ చేస్తారనమాట.
ఆహా. అంటే సార్, ఇప్పుడు చాలామంది పండ్లు పుచ్చిపోయి అట్లా ఇట్లా ఉంటాయి, మళ్ళీ అలా పళ్ళు పీకేసి మళ్ళీ ఏమన్నా బిగించేసే అవకాశం ఉందా?
హ్మ్. అవును. ఆహ్, మొత్తం పాడైపోతే గనక పళ్ళు ఆ పళ్ళు పీకేసి దాని ప్లేస్‌లో పక్క పళ్ళని సపోర్ట్ తీసుకొని పెట్టడము. లేదు అనంటే అక్కడ ఆహ్, ఆయనకు మెడికల్ కండిషన్ మంచిగుంటే అక్కడే స్క్రూతో పాటు పెట్టడం. ఇంప్లాంట్స్ అంటాము.
ఆహా.
ఇంప్లాంట్స్‌తో పెట్టడము అవన్నీ జరుగుతుంది.
సార్, అంటే ఎక్కువ శాతం మనం అంటే పండ్లని ఎట్లా రక్షించుకోవాలి?
పండ్లను రక్షించుకోవడం అనంటే మీరు రోజుకు రెండు సార్లు మంచిగా బ్రష్ చేసుకోవడము. ఆహ్, సరైన ఫుడ్ తీసుకోవడము. అట్లాంటివి అంటే అతుక్కునేటివి కాకుండా మంచి ఫైబర్ ఉన్న ఫుడ్ తీసుకోవడము.
ఆహ్, అట్లాంటివి చేస్తూ ఉండాలి.
చాక్లెట్స్,
చాక్లెట్‌లు గానీ, ఇట్లా అతుక్కునేటివి స్వీట్స్ గానీ ఇవన్నీ అవాయిడ్ చేయాలి.
స్వీట్స్.
అంటే ఇప్పుడు కొందరు చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళకు చాక్లెట్లు.
హ్మ్. చిన్న పిల్లలకు ఏంటంటే వాళ్ళకు జనరల్‌గా ఏం చేస్తారు, చిన్న పిల్లలకు పాల బాటిల్ ఇచ్చేసి అట్లనే ప పడుకోబెట్టేస్తూ ఉంటారు.
ఉమ్.
అట్లా చేస్తే మొత్తం ఆ పళ్ళన్నీ పుచ్చిపోతూ ఉంటాయి.
ఉమ్.
మొత్తం ముంగట పళ్ళన్నీ నల్లగైపోయి, మొత్తం పాడైపోయి విరిగిపోతూ ఉంటాయి.
ఉమ్.
అట్లా చేయొద్దనమాట. వాళ్ళు పడుకునే ముందు వాళ్ళు ఏదైనా తిన్నా గానీ, తాగినా గానీ వేలుతో క్లీన్ చేయడము, నోట్లో నీళ్ళు పోసి పుక్కిలించి ఉమ్మేయమని చెప్పడము.
ఉమ్.
లే వీలైతే బ్రష్ చేసి పడుకోబెట్టడము ఇవన్నీ చేయాలి. పడుకునే ముందు ఏం తిని అట్లనే డైరెక్ట్ పడుకోబెట్టొద్దు.
సార్ ఇంకోటి సార్, ప్రధానంగా ఇప్పుడు ఏంటంటే చల్లనీళ్ళు, వేడి నీళ్ళు తాగడం వల్ల ఎందుకంటే జివ్వుమని ఎందుకు అంటారు సార్?
హ్మ్. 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 అది మీకు ఒకవేళ పళ్ళు బాగా అరిగిపోయి, పండ్ల లోపట నరం ఉంటుంది. ఆ నరం దాకా పన్ను అరిగిపోయిందనుకోండి, అట్లా పళ్ళు జువ్వుమనేటి సెన్సిటివిటీ వస్తుందన్నమాట.
ఉమ్. ఉమ్.
ఆ జువ్వుమనే దాన్ని సెన్సిటివిటీ అంటాము.
ఉమ్.
ఆ సెన్సిటివిటీ అనేది పళ్ళు బాగా అరిగిపోవడం వల్ల వస్తూ ఉంటది మీకు.
ఇంకోటి సార్ ఏంటంటే ఇప్పుడు పుచ్చిపోయిన పనులు ఉంటే దాదాపుగా ఒక పన్ను కాకుండా దాదాపుగా దానికి బ్యాలెన్స్గా ఉన్న ఇంకో రెండు పనులు తీసేసి మిగతా వేస్తారని చెప్పి చెప్తారు.
ఆ పళ్ళని తీయము. ఆ పళ్ళ సపోర్ట్ తీసుకొని పెడతామన్నమాట.
ఉహు.
దాన్ని కొంచెం అరగదీసి చిన్నగా చేసి దాన్ని సపోర్ట్ తీసుకొని పెడతాం. పళ్ళు అలానే ఉంటాయి. దానిపైన క్యాప్ లాగా పెడతాం. ఒక పన్ను లేకపోతే రెండు పళ్ళ సపోర్ట్ తీసుకొని పెడతాం.
ఇక పెద్దవాళ్ళు ఉంటారు, దాదాపుగా వాళ్ళ ఏజ్ అయిపోతుంది, పండ్లు
హ్మ్. ఆ! సో, వాళ్ళకు ఎట్లా అనంటే మొత్తం బాగా ఏజ్ అయిపోయి, అక్కడ మీకు పళ్ళ సపోర్ట్ తీసుకోవడానికి వీలు లేని చ ప్లేస్‌లో మీకు మొత్తం తీసి పెట్టేటివి గానీ, సెట్ వస్తది మొత్తం కంప్లీట్‌గా సెట్ వస్తది.
సెట్ సెట్ సెట్తో వాళ్ళు తినొచ్చా?
సెట్ పెట్టాలి. తినొచ్చు. మామూలుగా అంటే మరీ గట్టివి కాకుండా నార్మల్‌గా అన్నీ ఏదైనా తినొచ్చు.
ఉహు. సార్ అంటే మళ్ళా ఇప్పుడు మీరు ఏదైతే హాస్పిటల్ ఇక్కడ పెట్టారో,
హ్మ్.
మీరు ఏమైనా క్యాంప్స్ నిర్వహించి ఇప్పటి వరకు ఎంతమంది పేషెంట్లను మీరు చూసారు?
క్యాంప్స్ క్యాంప్స్ కండక్ట్ చేస్తూ ఉంటాము. ఇప్పుడు స్కూళ్ళల్లో గానీ, కాలేజీలలో గానీ క్యాంప్స్ కండక్ట్ చేస్తాం. అక్కడి నుంచి వస్తుంటారు మన పేషెంట్.
అదే ఇప్పటి వరకు ఎంతమంది పేషెంట్లను మీరు?
సంఖ్య.
సంఖ్య అనేది చెప్పరాదు. అంటే రెగ్యులర్‌గా చేస్తూ ఉంటాం అన్నమాట అట్లా.
ఉహు.
అంటే పర్టిక్యులర్‌గా ఇంత అని కాదు. బానే చేసినాం.
ఉహు. అంటే మీరు అంటే ఈ ఇదే అంటే హాస్పిటల్ రంగాలల్లో చ అనేకం ఉంటాయి, ఇది డెంటిస్టే కావాలని ఎందుకు అనుకున్నారు?
డెంటిస్ట్ అని అంటే మాకు ఇంట్ర వేరే వాటికంటే కూడా ఇది బాగా ఇంట్రెస్ట్. నేను డెంటిస్ట్ అనే కాదు, దీంట్లో స్పెషలిస్ట్. ఇట్లా ఎత్తు వంకర పనులు ఉంటాయి కదా, దాంట్లో స్పెషలిస్ట్ అనమాట.
ఉమ్.
ఇప్పుడు డెంటిస్ట్ అంటే ఎం బీడిఎస్ తర్వాత ఎండిఎస్ చేసినాను.
ఉమ్.
ఎండిఎస్ కామినేని, కామినేని నల్గొండ.
ఎక్కడ చదివింది సార్ మీరు? కామనే నల్గొండ.
నల్గొండ.
అంటే ఈ చదువుకి ఏమన్నా బాగా డబ్బులు
డబ్బులా?
ఉమ్.
డబ్బులు అయితే కదా,
అయితే
అయితే అంటే మేము గవర్నమెంట్ సీటే మాది.
ఉహు. సరే సార్, మళ్ళా ఇప్పుడు మీరు ప్రజలకు ఇచ్చే సందేశం ఏంటి సార్?
ఇప్పుడు చాలామందికి దంత సమస్యల మీద అవగాహన చాలా తక్కువ ఉంటుంది. సో మీరు మీకు ప్రాబ్లం ఉన్నా లేకపోయినా కానీ ప్రతి ఒక్క ఆరు నెలలకు ఒకసారి ఒక డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి ఒకసారి చెకప్ చేయించుకోవాలి మీరు. ఒకవేళ చిన్న చిన్న ప్రాబ్లం ఉందనుకోండి, మీకు తొందరగా ట్రీట్మెంట్ చేయొచ్చు. అంటే పెద్ద ఏమంటారు చిన్న ట్రీట్మెంట్తో అయిపోతుంది. లేదు అని అంటే అది పెద్దగా అయినా కొద్దీ మీకు ఖర్చు ఎక్కువ పెరుగుతుంటుంది, ఇంకా అంత మంచిగా కూడా అవ్వదు. ఎప్పుడైనా కానీ మీకు ఒరిజినల్ పన్ను, న్యాచురల్ పన్ను అయితే దానికి ఉన్నంత పటిత్వము మీకు పెట్టిన పన్నుకు ఉండదు. సో ఎప్పుడైనా కానీ మీరు ఎంత తొందరగా ప్రాబ్లం, చిన్న ప్రాబ్లం ఉంటే అంత తొందరగా మీరు పోయి ట్రీట్మెంట్ చేయించుకోవాలి. ఎంత ఎక్కువ లేట్ చేసినా కొద్దీ మీకు ఇంకా ఎక్కువ ఖర్చు అవుతుంటుంది, కష్టం అవుతుంటుంది.